అలాగే మన మీడియా పత్రికా విలేకరులకు, మన చంద్రన్న గారికి, కెమెరామ్యాన్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు ఎస్టర్డే రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్లో లాస్ట్ ఇయర్ ఇట్లాంటప్పుడు, అంటే జూన్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళు అడ్మిషన్ అయిన వెంటనే మన హాల్లో కంప్యూటర్ ల్యాబ్లో కూర్చోబెట్టి మీకు అందరికీ బాగా చదవండి, తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించండి, వాళ్ళ కష్టానికి ప్రతిఫలంగా మీరు చదివి అత్యున్నత మార్కులు సాధించినటువంటి వాళ్లకు అంటే
సార్, అట్లా చూడండి sir. Madam ready.
440కి 436 marks. 486, 490కి మనము 1 lakh ఇస్తామన్నాము. అయితే పాపం మా అమ్మాయి కష్టపడింది, అయినా తగ్గింది 2 మార్కులు 4 మార్కులు. అయినా అమ్మాయికి 50,000 ఇవ్వాలని నేను డిసైడ్ చేసిన. కాబట్టి తప్పకుండా
సార్, అట్లా చూడండి సార్. Ready sir.
Stage పైకి రావాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఒక్క సెకండ్లో రావాలి, పరిగెత్తి త్వరగా రండి. అఖిల్ రండి, అందరూ రండి. Thank you, thank you, thank you.
సభకు నమస్కారం. ఇక్కడ ఆశీనులైనటువంటి
వాణి మధు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ యొక్క కరెస్పాండెంట్ ప్రిన్సిపల్ కృష్ణమూర్తి రెడ్డి గారికి, వారి సహధర్మచారిణి వాణి గారికి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్, వైస్ ప్రిన్సిపల్స్, ఫ్యాకల్టీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థినులకు, నా తమ్ముళ్లకు, నా చెల్లెళ్లకు అందరికీ కూడా నా శుభాభినందనలు. ముఖ్యంగా ఈరోజు చాలా ఆనందదాయకం, ఎందుకంటే రాష్ట్రంలోనే ఒకటవ స్థానం, రెండవ స్థానము మన పిల్లలు మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళకి, తర్వాత అందున మన పలమనేరు సంబంధించిన వాళ్ళకి రావడం అనేది మొత్తము ఈ ప్రాంతానికి గర్వకారణము. అందులో మరీ ముఖ్యంగా ఇది చూసుకున్నట్టయితే ఈ ముగ్గురు కూడా అమ్మాయిలే ఉన్నారు. సో ఇదేంటి అంటే ఇప్పుడు మనకు ముందుకు వస్తా ఉన్న స్త్రీ శక్తి, తర్వాత మహిళా శక్తి, ఏదైతే మనము సమానత్వం, సౌభ్రాతృత్వం అనుకుంటామో సమాజంలో ఎప్పుడు కూడా డ్యువాలిటీ ఉంటుంది, ఆడ మగ, మంచి చెడు ఇలా. సో ఈ విధంగా ఈ ఆడ మగ సమానత్వం వచ్చినప్పుడే మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. మరీ ముఖ్యంగా దాదాపు 10 సంవత్సరాలు 20 సంవత్సరాల ముందు కన్నా కూడా ఇప్పుడు మహిళలు అత్యంత ఆత్మస్థైర్యంతోనూ, తర్వాత ఏదో సాధించాలి, తర్వాత దేశానికి ఏదో ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో అందరూ కూడా మీరందరూ ఉంటా ఉన్నారు. సో మనకు కావాల్సింది ఉమెన్ డెవలప్మెంట్ ఒకటే కాదు, ఉమెన్ లెడ్ డెవలప్మెంట్. సో మహిళల ద్వారా అభివృద్ధి, మహిళల చేత అభివృద్ధి. సో ఈ విధంగా ఈ ముగ్గురు అమ్మాయిలు కూడా తీసుకురావడం అనేది నాకు చాలా ఇంకా ఆనందకరంగా ఉంది. అదేవిధంగా ఆ అబ్బాయిలు కూడా వీళ్ళ నుంచి స్ఫూర్తి పొంది మీరు కూడా మంచి మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారని చెప్పేసి మీకు కూడా నేను కోరుకుంటా ఉన్నాను. సో అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా నేను అభినందించాల్సింది మీ ప్రిన్సిపల్ గారిని. ఎవరైతే మీ అందరి ముందు మాట చెప్పారో, మీ అందరికీ ఇలా అనౌన్స్ చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారో ఆయనకి, తర్వాత ఆ మాట నిలబెట్టుకోవడానికి మీ అందరి ముందర ఈరోజు మమ్మల్ని ఇక్కడ హాజరుపరిచినటువంటి కృష్ణమూర్తి రెడ్డి గారికి మరొక్కసారి నేను అభినందిస్తా ఉన్నాను. సో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
Thank you sir, thank you. అలాగే మన మీడియా పత్రికా విలేకరులకు, మన చంద్రన్న గారికి, కెమెరామ్యాన్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఎస్టర్డే రిలీజ్ అయినటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్లో లాస్ట్ ఇయర్ ఇట్లాంటప్పుడు అంటే జూన్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళ అడ్మిషన్ అయిన వెంటనే మన హాల్లో కంప్యూటర్ ల్యాబ్లో కూర్చోబెట్టి మీకు అందరికీ బాగా చదవండి, తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించండి, వాళ్ళ కష్టానికి ప్రతిఫలంగా మీరు చదివి అత్యున్నత మార్కులు సాధించినటువంటి వాళ్లకు, అంటే ఎంపీసీలో 470కి 466 సాధించిన విద్యార్థులకు, బైపీసీలో 440కి 436 సాధించిన విద్యార్థినికి, అలాగే సిఈసిలో మనం 490 సాధిస్తే 1 lakh rupees ఇస్తామన్నాము. అయితే మనం చెప్పినటువంటి ఆఫర్లో ముగ్గురు అమ్మాయిలు గెలుచుకున్నారు. ఫస్ట్ అమ్మాయి చేతన 470కి 466, అలాగే షేక్ కరిష్మా 470కి 466, అలాగే బైపీసీలో అల్బుమిన్ అమ్మాయి 440కి 436. ఒకసారి రండి అమ్మా, స్టేజ్ పైకి రండి. 486 అమ్మాయి వచ్చిందా? 486 రామ్మా. వీళ్ళ యొక్క పట్టుదల, ఆ sincerity, obediency, hard working nature, ఆ కమిట్మెంటు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఎంత సంతోషంగా, ధైర్యంగా, పట్టుదలగా చదివారు. కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో ఉన్నటువంటి విద్యార్థులకు నెక్స్ట్ ఇయర్ ఇదే విధంగా సమావేశం పెట్టి మీరు 436, 437 వచ్చిన వాళ్లకు డెఫినెట్గా మళ్ళీ మీకు క్యాష్ ప్రైజ్ ఇస్తాము. లాస్ట్ ఇయర్ వాళ్ళకు, ఇప్పుడు వచ్చిన వాళ్లకు 3 మెంబర్స్ ఒక్కొక్కరికి 1 lakh ఇస్తామని లాస్ట్ ఇయరే నేను చెప్పాను పిల్లలకు. కాబట్టి ముగ్గురు అమ్మాయిలకు మనం ఈరోజు ఒక్కొక్కరికి 1 lakh rupees ఇస్తున్నాము. అది మన ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఐఏఎస్ ఆఫీసరు మన జిల్లా డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు చైతన్య కుమార్ రెడ్డి గారు, ఆయన చేతుల మీదుగా వాళ్లకు ఇప్పించాలని మేము కోరుకున్నాము. సార్ని ఇట్లా ఈ విధంగా ఇంటిమేట్ చేసిన వెంటనే నేను వస్తాను సార్ అన్నారు. మనకు ఎందుకు మనము సార్ని ఆహ్వానించామంటే, మీలాగనే ఒకప్పుడు క్లాస్ రూములో కూర్చొని శ్రద్ధగా పాఠాలు విని, గురువుల మాట విని ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు. ఎంత కష్టపడి ఉంటే మీకు నేను క్లాసుల్లో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరు కూడా కలెక్టర్లు కావాలి, పట్టుబట్టి చదవాలి, సిన్సియర్గా తల్లిదండ్రుల కష్టానికి ప్రతిఫలంగా చదివితే డెఫినెట్ మీరు కూడా ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు. కాబట్టి సార్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా కావాలని చెప్పి మనం ఈ సందర్భంగా మనము మన అత్యున్నత మార్కులు సాధించినటువంటి విద్యార్థులకు మనము ఇచ్చిన మాట ప్రకారము ఒక్కొక్కరికి 1 lakh rupees ఇచ్చే ముందు మన డిఎఫ్ఓ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. రావాలి పరిగెత్తి, త్వరగా రండి అఖిల్, రండి, అందరు రండి. Thank you, thank you. Okay. విషయం, ఇంకా 6 మెంబర్స్కి 436 బైపీసీలో వచ్చి ఉండాలి ఇద్దరికి, ఎంపీసీలో కూడా 466 వచ్చి ఉండాలి. ఇది కొంచెము బాధాకరము, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి ఎగ్జామ్ రాశారు. 434 ఇద్దరికి వచ్చింది, దురదృష్టం వల్ల వాళ్ళకి పెరగలేదు. వాళ్ళకి నేను మాట ఇస్తున్నా, మీరు సెకండ్ ఇయర్లో 436 తెచ్చుకుంటే డెఫినెట్ మీకు కూడా నేను ప్రైజ్ ఇస్తాను. ఎందుకంటే బైపీసీలో ఇద్దరు, ఆ రోషిణి, జయశ్రీ, వాళ్ళిద్దరికి వస్తాయని మేము కూడా ఎన్నో ఆశలతో ఉన్నాము. గురువులందరూ కూడా రాలేని దానికి బాధపడుతున్నాం. అయితే అదృష్టం అనేది కూడా కొందరిని వరిస్తూ ఉంటుంది. అయినా జీవితంలో కష్టానికి ఫలితం అనేది ఎప్పుడూ ఉంటుంది. కష్టపడితే డెఫినెట్గా ఫలితం వస్తుంది. తల్లిదండ్రుల కష్టానికి ప్రతిఫలంగా మీరు ప్రతిరోజు కష్టపడండి, ప్రీ ప్లాన్ వేసుకోండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే మాదిరి సమావేశం పెట్టి ఎవరికైతే బైపీసీ, ఎంపీసీ, సిఈసి, సిఈసిలో 490, బైపీసీలో 436, 37, ఎంపీసీలో 466, 67 అది రీచ్ అయితే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళందరూ గమనించండి. ఇంకా మొన్న బాయ్స్ నాతో ఛాలెంజ్ చేశారు, నెక్స్ట్ ఇయర్ మేము తెచ్చి చూపిస్తాం సార్ అని. కాబట్టి ఇక్కడ బాయ్స్కు గర్ల్స్కు పోటీ పెడుతున్నాం. ఏరా బాయ్స్ రెడీనా? Okay, thank you.
గర్ల్స్ రెడీనా? ఓకే ఓకే, నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది. కాబట్టి బాగా హార్డ్ వర్క్ చేసి జీవితంలో ఉన్నత స్థాయికి రావాలని, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ కాకుండా సెకండ్ ఇయర్లో, ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చిన వాళ్ళు 400 అబౌవ్ తెచ్చుకునేదానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇక్కడ మనకు లిస్ట్లో టోటల్ 73 మెంబర్స్ 400 అబౌవ్ వచ్చినాయి. ఎంపీసీలో 36 మెంబర్స్కు 400 అబౌవ్ సాధించారు, 36. బైపీసీలో 11 మెంబర్స్ 400 అబౌవ్, అంటే 90% అబౌవ్ అని. అదేవిధంగా సిఈసిలో 26 మెంబర్స్, సిఈసిలో 400 పైన వచ్చింది. కాబట్టి ఈ సమావేశంలోని మీకు అందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది శాలువలతో. దాన్ని మీరు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్టేజ్ పైకి తీసుకొని వచ్చి మీకు కూడా సన్మానం చేస్తారు ఎవరైతే 400 పైన తెచ్చుకుంటారో వాళ్లకు. అలాగే క్యాష్ ప్రైజ్ సాధించే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 3 మెంబర్సే సాధించారు, నెక్స్ట్ ఇయర్ 10 మెంబర్స్ సాధించాలి. ఓకేనా? నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మన సార్కు మీరు ప్రామిస్ చేయాలి. ఇప్పుడు నేను కూడా, మేము గురుదేవుళ్ళు అందరూ కష్టపడి విషయం, ఇంకా 6 మెంబర్స్కి 436 బైపీసీలో వచ్చి ఉండాలి ఇద్దరికి, ఎంపీసీలో కూడా 466 వచ్చి ఉండాలి. ఇది కొంచెము బాధాకరము, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి ఎగ్జామ్ రాశారు. 434 ఇద్దరికి వచ్చింది, దురదృష్టం వల్ల వాళ్ళకి పెరగలేదు. వాళ్ళకి నేను మాట ఇస్తున్నా, మీరు సెకండ్ ఇయర్లో 436 తెచ్చుకుంటే డెఫినెట్ మీకు కూడా నేను ప్రైజ్ ఇస్తాను. ఎందుకంటే బైపీసీలో ఇద్దరు, ఆ రోషిణి, జయశ్రీ, వాళ్ళిద్దరికి వస్తాయని మేము కూడా ఎన్నో ఆశలతో ఉన్నాము. గురువులందరూ కూడా రాలేని దానికి బాధపడుతున్నాం. అయితే అదృష్టం అనేది కూడా కొందరిని వరిస్తూ ఉంటుంది. అయినా జీవితంలో కష్టానికి ఫలితం అనేది ఎప్పుడూ ఉంటుంది. కష్టపడితే డెఫినెట్గా ఫలితం వస్తుంది. తల్లిదండ్రుల కష్టానికి ప్రతిఫలంగా మీరు ప్రతిరోజు కష్టపడండి, ప్రీ ప్లాన్ వేసుకోండి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే మాదిరి సమావేశం పెట్టి ఎవరికైతే బైపీసీ, ఎంపీసీ, సిఈసి, సిఈసిలో 490, బైపీసీలో 436, 37, ఎంపీసీలో 466, 67 అది రీచ్ అయితే ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళందరూ గమనించండి. ఇంకా మొన్న బాయ్స్ నాతో ఛాలెంజ్ చేశారు, నెక్స్ట్ ఇయర్ మేము తెచ్చి చూపిస్తాం సార్ అని. కాబట్టి ఇక్కడ బాయ్స్కు గర్ల్స్కు పోటీ పెడుతున్నాం. ఏరా బాయ్స్ రెడీనా? Okay, thank you.
గర్ల్స్ రెడీనా? ఓకే ఓకే, నెక్స్ట్ ఇయర్ తెలుస్తుంది. కాబట్టి బాగా హార్డ్ వర్క్ చేసి జీవితంలో ఉన్నత స్థాయికి రావాలని, ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ కాకుండా సెకండ్ ఇయర్లో, ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చిన వాళ్ళు 400 అబౌవ్ తెచ్చుకునేదానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇక్కడ మనకు లిస్ట్లో టోటల్ 73 మెంబర్స్ 400 అబౌవ్ వచ్చినాయి. ఎంపీసీలో 36 మెంబర్స్కు 400 అబౌవ్ సాధించారు, 36. బైపీసీలో 11 మెంబర్స్ 400 అబౌవ్, అంటే 90% అబౌవ్ అని. అదేవిధంగా సిఈసిలో 26 మెంబర్స్, సిఈసిలో 400 పైన వచ్చింది. కాబట్టి ఈ సమావేశంలోని మీకు అందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది శాలువలతో. దాన్ని మీరు ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్టేజ్ పైకి తీసుకొని వచ్చి మీకు కూడా సన్మానం చేస్తారు ఎవరైతే 400 పైన తెచ్చుకుంటారో వాళ్లకు. అలాగే క్యాష్ ప్రైజ్ సాధించే వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు 3 మెంబర్సే సాధించారు, నెక్స్ట్ ఇయర్ 10 మెంబర్స్ సాధించాలి. ఓకేనా? నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మన సార్కు మీరు ప్రామిస్ చేయాలి. ఇప్పుడు నేను కూడా, మేము గురుదేవుళ్ళు అందరూ కష్టపడి.
సరేనమ్మా, మీ అందరికీ కూడా ఆల్ the best. So ఇది జస్ట్ ఈరోజు నలుగురు ఐదు మందికి వచ్చాయి. నెక్స్ట్ టైము 10 మంది 15 మందికి మంచి క్యాష్ ప్రైజ్ రావాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇదొక్కటే కాదు, లైఫ్లో మీరందరూ సక్సెస్ఫుల్ కావాలి. అప్పుడే మన రాష్ట్రం కానీ మన దేశం కానీ అభివృద్ధి చెందుతుంది. మీరు బాగుపడితే అందరూ బాగుపడినట్టే. సో ఆ విధంగా మీ అమ్మా నాన్నలందరికీ కూడా మీరు సంతోషాన్ని కలగజేస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. Thank you అమ్మ, thank you.